తందాన దేవనందన. తనువులు మండించు బాధైన గాథ ఆంధ్ర విభజన గాథ. తందాన తందాన దేవనందన. కన్నీళ్ళు రప్పించే కసాయి గాథ సీమాంధ్ర గాథ. తందాన తందాన దేవనందన. మనసులను రగిలించు బాధైన గాథ వేరుపాటు గాథ. తందాన తందాన దేవనందన. తందానో తందానా తందానో తందాన దేనన తాన తందానా. ఏంటయ్యా ఆంధ్ర విభజన గాథ, తెలుగు రాష్ట్రం బాధ, సీమాంధ్ర ప్రజల మనోవేదన ఏవో అంటున్నా? ఏమిటా విభజన? ఆ విభజన గాథ ఏమిటి? అందులో బాధ ఏమిటి? సరిగా అర్థమయ్యేటట్లు చెప్పు. చెబుతాడు వినమరి. ఐక్యత ఇంటి పేరు గల రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రాష్ట్రానికి స్వర్ణాంధ్రప్రదేశ్ అనే బిరుదు కూడా కలదు. ఇటువంటి రాష్ట్రానికి జూలై 30 తేదీన సిడబ్ల్యూసి సమావేశంలో అత్యంత అత్యంత క్రూరమైన నిర్ణయం తీసుకుని సీమాంధ్ర ప్రాంతంగాను తెలంగాణ ప్రాంతంగా విభజించడం జరిగింది. ఈ వార్త విన్న సీమాంధ్ర ప్రాంత ప్రజలంతా శోకసంద్రంలో మునిగిపోయారు. ఆ శోకసంద్రం ఆపుకోలేక ఏం చేశారు? ఆర్టీసీనే మూసిరా,
ఆర్టీసీని మూసేరా,
ఏపీఎన్జిఓలు వచ్చారా, బడులన్నీ బందురా, ఉపాధ్యాయులు ఉరికెరా, ప్రజలంతా రోడ్డెక్కెరా, రైతులు రంకేసెరా, ప్రతినిధులకు పగిలిపోయారా, పరిపాలన పడకేసెరా, కేసీఆర్ రోడ్డుల్ని పోయారా, అమ్మ అమెరికా పారిపోయారా. ఆ తర్వాత ఏం జరిగిందయ్యా? అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి అల్లా నేరడి అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్లల్ల నేరడి అల్లా నేరడి అల్లో నేరడల్లో. ఈ విధంగా ఉద్యమాన్ని నడిపించడానికి ప్రజలే నాయకులయ్యారు. అన్ని రంగాలు పోగు చేసి జేఏసీలను ఏర్పాటు చేసి రాష్ట్ర విభజన ఆపడానికే ముందు కురికారు.